అందరికీ నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదున నవంబర్ ముప్పై నుంచి శుక్రవారం ప్రారంభమవుతుంది. అయితే ఈ శుక్రవారం మూడమి రెండు వేల ఇరవై ఆరులో ఎప్పటి వరకు ఉంది, ఈ మూడంలో చేయకూడని పనులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళితే అయితే ఇంకా వివరాల్లోకి వెళితే ముందుగా శుక్రమూఢమి ఈ రోజు ప్రారంభం మరియు ముగింపు తేదీలు కూడా తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ముప్పై ఆదివారం మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఎనిమిది నిమిషాలకు శుక్రమూఢమి ప్రారంభమవుతుంది. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరిలో మాఘమాసం ఏకాదశి పదమూడవ తేదీ శుక్రవారం మరియు ఉదయం అంటే పదకొండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు శుక్రమూఢమి అంటే మొత్తం డెబ్బై ఆరు రోజులు ఉంటుంది. శుక్రమూఢంలో చేయకూడని పనుల గురించి ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. మూడంలో ఉపనయనం, వివాహం, పెళ్లి చూపులు, లగ్న పత్రిక రాసుకోవడం ఇలాంటివి అస్సలు చేయకూడదు. అలాగే పిల్లలకు పుట్టు వెంట్రుకలు తీయించకూడదు, అస్సలు చేయకూడదనమాట. అయితే దేవతలను ప్రతిష్ఠించకూడదు. చెవులు కుట్టించడం, ముక్కు కుట్టించడం వంటి పనులు అస్సలు ఈ మూడంలో చేయకూడదు. అలాగే శంకుస్థాపన, గృహప్రవేశం ఈ రోజుల్లో అస్సలు చేయకూడదు. అంతేకాకుండా ఇల్లు మారడం అంటే అద్దె ఇల్లు కూడా మారడం చేయకూడదు. ఈ సమయంలో వాహనాలు కూడా కొనకూడదు. అయితే కొత్తగా వ్రతాలు మొదలు పెట్టడం అస్సలు అంటే చేయకూడదనమాట. అదేవిధంగా బావి లేదా చెరువులు కూడా త్రవ్వించకూడదు. ఇంకా పిల్లలకు అక్షరాభ్యాసం కూడా చేయించకూడదు. అంతేకాకుండా వ్యాపారం కొత్తగా అసలు ప్రారంభించాలనుకునేవారు ఈ మూడమాసంలో ఈ సమయంలో ప్రారంభం అస్సలు చేయకూడదు. అదేవిధంగా నూతన వధూవరులు మొదటిసారిగా అత్తవారింట్లో గృహప్రవేశం చేయాలంటే ఈ సమయంలో అంటే మొట్టమొదటిసారిగా గృహప్రవేశం అస్సలు చేయకూడదు. ఈ మూడ సమయంలో అంటే ఈ మూడమున్నటువంటి సమయంలో బాలింతలు, గర్భిణీలు ప్రయాణం చేయడం అస్సలు మంచిది కాదు. శుక్ర మూడమిలో చెయ్యదగిన పనుల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. నవగ్రహ శాంతులు, జప హోమాది శాంతులు వంటివి చేయవచ్చు. అలాగే సీమంతం చేయవచ్చు. చిన్నపిల్లలకు నామకరణం, అన్నప్రాసన, జాతకం రాయించుకోవడం వంటివి చేయవచ్చు. అలాగే పూజలు కూడా చేయించుకోవచ్చు. ఇంకా అదేవిధంగా దూర ప్రయాణం చేయాలి అనుకునేవారు అసలు ఈ సమయంలో చేయవచ్చనమాట. ఇంటికి ఏమైనా సరే చిన్న చిన్న మరమ్మతులు ఉంటే అవి కూడా ఈ సమయంలో చేయవచ్చును. ఇంకా దేవాలయాలలో ఇంకా చాలామంది కూడా దేవాలయాల్లో అన్నదానాలు చేయడం, దైవ కార్యక్రమాలు నిర్వహించడం ఈ రోజుల్లో చేయవచ్చు. అలాగే కొత్త బట్టలు కూడా కొనుక్కోవచ్చు. ఏదైనా సరే పుణ్యక్షేత్రానికి కూడా ఈ యొక్క మూడ సమయంలో వెళ్ళవచ్చు. ఇంకా భూములు అమ్మడం లేదా కొనడం, కూడా ఈ సమయంలో చేయడం చాలా చాలా మంచిదనమాట. అయితే రిజిస్ట్రేషన్లు, అగ్రిమెంట్లు అంటే అగ్రిమెంట్లు రాసుకోవడం అంటూ ఉంటాయి కదా, అలాంటి అగ్రిమెంట్లు రాసుకోవడం కూడా ఈ సమయంలో అంటే ఈ మూఢం ఉన్నటువంటి సమయంలో చేసుకోవచ్చు. ఈ విధంగా ఈ మూఢ సమయంలో చేయకూడని పనులేంటి అంటే తెలుపుకొని చెయ్యవలసిన పనులేంటో కూడా తెలుసుకున్నారు కదా. జాగ్రత్త పడి మీ యొక్క కుటుంబంతో సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోల కోసం, మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ సింబల్ని ప్రెస్ చేయండి. అప్పుడే మా ప్రతి వీడియో కూడా మీకు వెంటనే చేరుతుంది. ధన్యవాదములు.